స్వతంత్ర సమర యోధులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి కార్యక్రమాన్ని కర్నూలులో ఘనంగా నిర్వహించారు. నగరంలోనే ఏ క్యాంపుల్లో ఉన్న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి ఎంపీలు Bastipati Nagaraju, Byreddy Sabari, M L A Gowru Charitha Reddy, joint collector doctor B Navya, మాజీ ఎమ్మెల్యేలు కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎస్వి మోహన్ రెడ్డి తదితరులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. నరసింహారెడ్డి వర్ధంతిని అధికారికంగా నిర్వహించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గొప్పతనాన్ని ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి కొనియాడారు. నరసింహారెడ్డి జీవిత చరిత్రను పాఠ్యాంశంలో చేర్చే విధంగా మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకుని పోతానని కర్నూలు ఎంపీ నాగరాజు తెలిపారు. కర్నూలు ఎయిర్పోర్టుకు నరసింహారెడ్డి పేరు పెట్టేందుకు కృషి చేస్తానని ఎంపీ హామీ ఇచ్చారు.
వచ్చిన అతిథులందరూ కూడా మన కర్నూలు జిల్లా స్వాతంత్ర సమరయోధులకు గులాం రసూల్ ఖాన్ జిల్లా స్వాతంత్ర సమరయోధులకు మన నాయకులందరూ కూడా నివాళులర్పిస్తున్నారు. గారు గులాం రసూల్ ఖాన్ గారికి నివాళి. అదేవిధంగా బిర్రు ప్రతాప్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నా. Panchayati Raj chamber state general secretary వీరు వీరి వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పి నరసింహారెడ్డి గారు వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డి నాగేశ్వర రెడ్డి గారు.
తెల్లదొరల గుండెల్లో నిదురించిన ధీరుడా, సీమ పౌరుషానికి నిలువెత్తు రూపమా, సీమ దొరల పాలిటి ఉగ్ర నరసింహమా, సీమ సీమ పౌరుష పాలిటి ఉగ్ర నరసింహమా, పోరాట యోధులకు నీ సీమ దొరల విప్లవ కొట్టిన వంట, తరిమి కొట్టిన వంట, వాట్సాప్ ఉగ్ర నరసింహమా, తహసీల్దారు తలను బల్యానికి గుచ్చి చూపి ఆత్మాభిమానాన్ని.
బిడ్డవౌరా ఉయ్యాలవాడ నారసింహుడా. చరిత్ర మృత్యువే స్వయాన చిరాయురస్తు అనగా ప్రసూతి గండమే జయించినావురా. నింగి శిరసు వంచి నమోస్తు నీకు అనగా.
రేనాటి సూర్యుడు బ్రిటిష్ పాలనలో మనకు స్వాతంత్రం తీసుకొని రావడానికి ఆయన చేసిన సేవలు మరువరానిది. సాహస వీరుడు ఆయన. మనకందరికీ తెలుసు, స్వాతంత్రోద్యమము స్టార్ట్ కాకముందే ఈయన బ్రిటిష్ వారిని ఎదిరించిన మహోన్నత నేత. మన రాయలసీమ వాళ్ళు కావడం, మన కర్నూలు జిల్లాలో పుట్టడం మనం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే రాయలసీమ అంటేనే పౌరుషానికి ప్రతీక. అటువంటి రెడ్డి కులంలో పుట్టి బ్రిటిష్ స్వాత బ్రిటిష్ వారిని పారదోలడానికి అంటే సిపాయిల తిరుగుబాటుకు అంటే ముందే ఉద్యమం చేసిన నేత ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. ఆయన నే స్ఫూర్తిగా తీసుకొని ఆ రోజు అల్లూరి సీతారామరాజు కూడా ఆయన బాటల్లోనే నడవడం జరిగింది. ముఖ్యంగా పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండో తేదీన ఆయనను బహిరంగంగా ఉరితీసినారు. అంటే ఇంకా ఈ బ్రిటిష్ వాళ్ళు ఎవ్వరు ఇటువంటి వారి మళ్ళీ భయపడే రీతిగా ఎవ్వరు ఉ- ఉద్యమంలో పాల్గొనకూడదని దాదాపు ముప్పై సంవత్సరాలు ఆయనని బహిరంగంగా వేలాడదీయడం జరిగింది పద్దెనిమిది వందల డెబ్బై ఏడు వరకు. చూడండి, అంత మనోన్నత వ్యక్తి ఆయన.
ఇకపోతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనే పేరంటేనే ఒళ్ళు గౌరు గౌరపాటు వచ్చేటువంటి పేరు అది. ఎందుకంటే స్వాతంత్ర ఉద్యమంలో ఆయన చేసినటువంటి పోరాటం అంతా ఇంత కాదు. అసలు రాయలసీమలో రేనాటి గడ్డ అనే పేరు వచ్చిందంటే కేవలం ఆయన తరపునే. పల్నాడు ప్రాంతంలో పల్నాడు ఎట్లొచ్చిందో మన రాయలసీమలో రేనాడు అనే పేరు వచ్చిందంటే ఒక నరసింహారెడ్డి గారికే దక్కుతుంది అది. పోతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డిది వీరగాథను, ఈ గాథను పాఠ్యాంశంగా చేర్చాలని కూడా నారా లోకేష్ దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి.